శ్రీకాకుళం స్థానిక విశాఖ బి కాలనీలో కొలువై భక్తుల నీరాజనాలు అందుకుంటున్న షిరిడి సాయి మందిరంలో ప్రతి గురువారం అన్నప్రసాద వితరణ ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న విషయం విదితమే. అన్న వితరణలో భాగంగా 10 మంది ఆకలి తీర్చాలనే ఆలోచనతో నారాయణ సేవా సమితి సహకారంతో ఈరోజు నగరంలో నిస్సహాయులుగా ఉండే అభాగ్యులకు అన్నప్రసాదం అందించారు. నగరంలో పలు ముఖ్య కూడళ్లతో పాటు నైట్ షెల్టర్, రామలక్ష్మణ కూడలి, సూర్యమహల్, డే అండ్ నైట్, కొత్త రోడ్డు, ఎన్జిఓ హోమ్, పాత బస్టాండ్, అరసవల్లి కూడలి, నగరంలో కుష్టి వ్యాధిగ్రస్తులకు సుమారు 250 మందికి కొంక్యాన శివశంకర్, రెడ్ క్రాస్ ప్రతినిధి బొత్స జగదీషులు అన్న వితరణలో పాల్గొని తమ సేవలందించారు. ఈ సందర్భంగా నారాయణ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ అన్నదానానికి మించిన దానం లేదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, మనం ఏ దానం చేసినా సంతృప్తి ఉంటుంది, కానీ అన్నదానంలో ఉండే సంతృప్తి ఆలోచన కందని ఆనందమన్నారు.